హాయ్ అండి, అందరికి నమస్కారం. నా పేరు రాము. నేను విజయనగరం నుంచి రావడం జరిగిందండి. నాకు ఒక హెల్త్ ఇష్యూ ఉంది. చిన్నప్పటి నుంచి నాకు ఆస్తమా ప్రాబ్లం ఉంది, అలాగే డస్ట్ ఎలర్జీ ప్రాబ్లం ఉంది. దానికి చాలా రకాలుగా మెడిసిన్ వాడాను. కానీ ఇప్పుడు వర్షంలో తడవడం కానివ్వండి, లేదంటే కూల్ వాటర్ తాగినప్పుడు కానీ, లేదా డ్రింక్స్ తాగినప్పుడు కానీ కొంచెం ఆ ప్రాబ్లం కొంచెం ఇబ్బంది పెడుతూ ఉండేది. తరచూ బాగా జలుబు చేయడం, ఆ జలుబు 15 రోజులు 20 రోజుల పాటు బాగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. మెడిసిన్ వాడితే తగ్గినట్టు, లేదంటే ఆ ప్రాబ్లం అనేది అలాగా రిపీట్ జరగడం, ఆ తుమ్ములు, ఆ ముక్కు చేదడం వల్ల నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. అదేవిధంగా చూసేవాళ్ళు కూడా చాలా ఇబ్బందిగా అసహించుకునేలాగా ఉండేది. నాకు ఒక పర్సన్ గాడ్ గిఫ్ట్ అని చెప్పాలి. తులసిరామ్ గారు నాకు హెల్తీ సప్లిమెంట్ హేల్ డాట్ అనే ప్రోడక్ట్ నాకు పరిచయం చేయడం జరిగిందండి. ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత అంటే తక్కువ రోజుల్లోనే, అంటే అప్రాక్సిమేట్ ఒక 15 రోజులు 20 రోజుల్లోనే కంటిన్యూగా తరచూ నెలకి ఒక 2 నుంచి 3 సార్లు ఏదైతే నాకు జలుబు చేయడము, బాగా చేదడము, చాలా ఇబ్బందిగా పడడం ఏదైతే చాలా నాకే చాలా ఇబ్బంది అయితే ఉందో, ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత ఇప్పటికీ సరాసరి ఒక 3 సంవత్సరాలు ఇప్పటికీ ఆ జలుబు చేయడం కానివ్వండి, ఆ తుమ్ములు రావడం కానివ్వండి, నాకైతే ఆస్తమా ఆయాసం ఏదైతే నాకు ఉబ్బసం సమస్య ఉందో ఇప్పటివరకు అయితే నాకు ఆ సమస్య అయితే లేదు. The same time మా ఇంట్లో కూడా ఈ యొక్క ప్రోడక్ట్ ఇవ్వడం జరిగిందండి. గత 3 సంవత్సరాల నుంచి నేను మా ఇంట్లో మా ఫ్యామిలీ పలానా సమస్యలతో బాధపడడం కానీ, మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్ తెచ్చుకుని వాడడం కానీ, లేదా పలానా సమస్య వల్ల హాస్పిటల్కి వెళ్ళడం కానీ మా ఇంట్లో అయితే లేదు friends. The best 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 product. దీంతోపాటు నేను చాలామంది సజెషన్ చేశానండి. ఒక బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, గ్యాస్ ట్రబుల్ కానివ్వండి, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్, ఆడవాళ్ళ సమస్యలు, పెళ్ళయ్యి పిల్లల కలక పడే సమస్యలు కానివ్వండి, చర్మ సమస్యలు కానివ్వండి, చాలా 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 క్యాన్సర్ మీద కూడా చాలా చాలా సమస్యల్లో చాలామంది కూడా ఈ హెల్తీకి హెల్త్ డాట్ ఓ ప్రోడక్ట్ అయితే ఉందో అందరికీ రికమెండ్ చేయడం జరిగింది. అదే తక్కువ టైంలో వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి పడే ఆవేదన బాధల నుంచి అదే తక్కువ టైంలో, అంటే కొంతమందికి నెల రోజుల రిజల్ట్ వచ్చింది, కొంత 2 నెలల రిజల్ట్ వచ్చింది, కొంత 3 నెలల రిజల్ట్ వచ్చింది. వాడిన అందరు కూడా చాలా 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 హ్యాపీగా ఉన్నారు. మరి మీరు కూడా ఏ సమస్యలు ఉన్నా సమస్య రాకుండా ఉండాలి అన్నా ఒక మంచి హెల్తీ హెల్త్ డాట్ ఓ మంచి ప్రోడక్ట్, ఇదొక మంచి సంజీవని వాడుకోండి. అందరూ బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. Thank you అండి.